నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా గన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ దేవి దేవతలను విశ్వవ్యాప్తం చేస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ ఇప్పుడు evening thoughts and late night thoughts ఎలా ఉన్నాయో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ మీ గురించి ఈ late night thoughts, evening thoughts and late night thoughts. ఓకేనా అండి? Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి. Evening thoughts, six of wands, congratulations, ఏదో good news. Late night thoughts, page of cups. Okay అండి. The magician, the hermit, two of swords, three of wands, six of swords, page of cups, nine of wands, the tower. Okay అండి. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ ఏంది టూ ఆఫ్ స్వార్డ్స్కి, నైన్ ఆఫ్ వాండ్స్కి, లేట్ నైట్లో త్రీ ఆఫ్ వాండ్స్కి, the టవర్కి క్లారిఫికేషన్ అడుగుదాం మనము. ప్లీజ్ యూనివర్స్, మరి చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్ గురించి ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్ ఏంటది? నైన్ ఆఫ్ వాండ్స్ దేని గురించి అంతగానో ఆలోచిస్తూ ఉన్నారు? త్రీ ఆఫ్ వాండ్స్ దేని గురించి? The tower దేని గురించి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, కరెక్ట్గా చెప్పండి, ఏ విషయంలో తెలుసుకోలేకపోతున్నారు వాళ్ళు? ఓకే అండి, టెంపరెన్స్ ఏ విషయం? The హెరపెంట్ అండి. ఓకే, ఈ నైన్ ఆఫ్ వాండ్స్ ఏంటి? ఓకే అండి, ఫోర్ ఆఫ్ వాండ్స్. ఇప్పుడు త్రీ ఆఫ్ వాండ్స్. ఓకే అండి, the devil, the డెవిల్కి clarification. Okay అండి, నైట్ ఆఫ్ స్వార్డ్స్, the టవర్కి క్లారిఫికేషన్. ఓకే అండి, money, seven of pentacles, seven of pentacles, queen of pentacles. Okay అండి, ఇప్పుడు ఏంటంటే క్లారిఫికేషన్లో టెన్ ఆఫ్ వాండ్స్. చాలా చాలా బాధపడుతూ ఉన్నారండి మీ మీ పర్సన్ మీ గురించి. అంటే చాలా పాజిటివ్లో ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. సింపుల్గా స్పీడ్గా చెప్పేసుకుందాము. మీకు ఏదో ఒక గుడ్ న్యూస్ చెప్పాలని ఈవినింగ్ ఆలోచిస్తూ ఉన్నారు. ఈవినింగ్ ఆలోచనలో ఏదో రకంగా మిమ్మల్ని కలవాలి, మీతో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఎందుకోసం మమ్మల్ని ఎందుకు కలవాలి, మాతో ఏం పని ఉంది వాళ్ళకి, ఇంకా సపరేషన్ వచ్చింది కదా అంటే, మీరు లైఫ్లో అన్ని ఏ దేన్నైనా సాధించగలిగేటువంటి శక్తి మీ దగ్గర ఉంది అనేటువంటిది, మీ లైఫ్లో వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా సక్సెస్ అవుతారు అనేటువంటిది కూడా ఉందండి. మీరు అన్నింటిలోనూ సక్సెస్ సాధించినటువంటి సక్సెస్ఫుల్ పర్సన్స్ అని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు మనము బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి. అయితే అన్నీ అనుకుంటారు వాళ్ళు అట్లా, ప్రతిదీ మీరుంటే దేనికి లోటు ఉండదు, దేనైనా సాధించవచ్చు, ఓ గుడ్ న్యూస్ చెప్పుదాము, ఏదో ఒక ఆఫర్ ఇద్దాము, ఆ రూపకంగా మేము కలుసుకుందాము అనేటువంటి ఆలోచన చేస్తారు. కానీ మళ్ళీ ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉంటారండి. మరి ఎప్పుడు బయట పడతారో ఏమో. మీ ఇగో అక్కడున్న సిచ్యువేషన్ మిమ్మల్ని ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో లోపల ఎవరికి చెప్పలేక లోపల చాలా చాలా బాధపడుతూ ఉంటారు. ఆ సిచ్యువేషన్ని మిమ్మల్ని కంట్రోల్ చేయలేక బాధపడతారు. కానీ మీరు ప్రతి విషయంలో గుర్తుకొస్తారని వాళ్ళకి ప్రతి అణువణువున, ఇంకా అంటే ఏ టు జెడ్, ఏ వర్క్కైనా, ఏ ప్లేస్కైనా, ఏది ఏ డ్యూటీకైనా, ఎక్కడికి వెళ్ళినా మీరు ప్రతి విషయంలోనూ ఇప్పుడు మిమ్మల్ని తనలో వెతుక్కుంటున్నారండి వాళ్ళు. మీ లైఫ్లోకి మీ లైఫ్లో నుంచి ఒకవేళ వెళ్ళి ఉంటే మళ్ళీ తిరిగి అర్జెంటుగా రావాలి అని అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇంకేం పనికి వస్తారు అని మీరు అనుకుంటే ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఏదో మ్యారేజ్ కమిట్మెంటా, ఏదో ఒక గుడ్ న్యూస్ గురించా ఏదో మీరు బాగా అడిగినట్లు ఉన్నారు. ఇప్పుడు నేను వెళ్తే మ్యారేజ్ చేసుకోమంటారు, ఈ మ్యారేజ్ కమిట్మెంట్ నేను కంపల్సరీ ఇవ్వాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. మొత్తం మీద the magician card, మొత్తం మీద అన్నింటి పరంగా మ్యారేజ్ చేసుకోవాలి అనేటువంటిది కూడా వాళ్ళు ఉన్నారు. ఇంకా వేరే వాళ్ళు చూస్తున్నట్లుంటే మీరు అడిగినటువంటి కమిట్మెంట్ ఇవ్వాలి అనేటువంటిది మనకి ఇక్కడ సిక్స్ ఆఫ్ ఏది సిక్స్ ఆఫ్ వాండ్స్ వచ్చింది, ఇక్కడ ఫోర్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. అంటే ఫస్ట్లో ఏదో ఒక గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారు. ఏం గుడ్ న్యూస్ అంటే ఫోర్ ఆఫ్ వాండ్స్. అంటే మీ దగ్గరికి ఒకవేళ మ్యారేజ్ మాది ఇప్పుడు ఏం మ్యారేజ్ అండి అని అంటే మీకు ఏదో మంచి శుభవార్త రాబోతుంది చెప్పాలి అని అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇది ఏ రిలే హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు. మళ్ళీ లేట్ నైట్లో ఏంటనంటే మీ మీదే చాలా అభిమానం, ప్రేమ పొంగుకొస్తుందండి. వాళ్ళు మీకు ఒక గురువు అయ్యి ఉంటారండి, లేదంటే మీరన్నా ఒక గురుస్థానంలో ఉండి ఉంటారు, లేదంటే మీ గురించి వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్తోనా, లేదంటే ఇలాంటి పెద్దవాళ్ళతోనా, లేదంటే ఒక గురువు లాంటి పర్సన్తోనా సజెషన్స్, గైడెన్స్ అయితే మీ గురించి అడుగుతూ ఉన్నారండి. మీ దగ్గరికి వస్తే ఎలా ఉంటుంది అనేటువంటిది అడుగుతూ ఉన్నారు. మళ్ళీ మీరు గురుస్థానంలో ఉన్నారా, వాళ్ళు గురుస్థానంలో ఉన్నారా, లేదంటే మీరు ఎవరినైనా అడుగుతున్నారా, లేదంటే వాళ్ళు మిమ్మల్ని కలవడానికి ఎవరో సజెషన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారు. ఏంటంటే వాళ్ళు ఫ్యూచర్లో మళ్ళీ ఏమైనా డెవిల్ లాంటి పర్సన్స్ ఎవరైనా వస్తారా అనేటువంటి ఆలోచన కూడా సజెషన్స్, గైడెన్స్ ఇచ్చే వాళ్ళతోటి మళ్ళీ ఏమైనా గొడవలు వస్తాయా ఏంటి అని చెప్పేసి, మాకేమైనా బ్లాక్ మ్యాజిక్ జరుగుతుందా, మమ్మల్ని చూసి ఓ రోజులకు మళ్ళీ ఎవరైనా మధ్యలో వస్తారా అనేటువంటి విషయాలు అయితే చర్చిస్తున్నారండి. ఆ తర్వాత మరి ఒక నిర్ణయానికైతే వచ్చారు. అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి. ఎలా అంటే ఒక న్యూ పర్సన్గా మారి, ఏది ఏమైనప్పటికీ మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్గా మారి నేను రావాలి అని చెప్పేసి మీ పర్సన్ మీ గురించి అనుకుంటా ఉన్నారు. కానీ అబ్బా మీ పర్సన్ ఓసారి పాజిటివ్, ఓసారి నెగిటివ్, ఓసారి పాజిటివ్, ఓసారి నెగిటివ్. కానీ that ever మీకు ఏదో మనీ పరంగా ఏదో ఇష్యూ జరిగింది అన్నట్లు ఈ that ever card relation పరంగా అంటే మనీ పరంగా వాళ్ళు చాలా లో ఎనర్జీలో ఉన్నారంటండి. ఏదో వాళ్ళకే చిల్లి గవ్వ లేనట్లున్నాయి. ఒకవేళ మీరు వాళ్ళకి ఇవ్వాలనా, లేదంటే మీరు ఇచ్చేది ఉంటే వాళ్ళకి ఇవ్వలేదనా, లేదంటే మిమ్మల్ని ఏమైనా హెల్ప్ అడిగితే మీరు చేయలేదనా, మొత్తం మీద ఏదో అండి మనీ గురించి అయితే ఉంది. మరి మనీ గురించి కాకపోయినా వేరే దాని గురించి అయినా తీసుకోవచ్చు. ఏంటంటే మీరు మదర్ ఫాదర్ లాగా ఇంతకు ముందు చాలా కేరింగ్ తీసుకున్నారు. మీకు చాలా కేరింగ్ తీసుకోవడం వల్లనే మీకు టవర్ కార్డ్ వచ్చింది. ఏంటంటే చెట్టు పెద్దగా పెరిగేది ఎందుకంటే ఎరిగేటందుకే అన్నట్లు. మీరు ఓవర్గా క్లోజ్ అయినందుకు ఏమైందంటే మీ మధ్యలో టవర్ వచ్చింది. అంటే మీరు గొడవలు పడ్డారు. అందుకనే ఆన్ అండ్ ఆఫ్లో ఉంటేనే బాగు, ఇది అట్లు ఇట్లు ఉంటేనే బాగు, ఇట్లా విడిపోయే పోయి నరకం చూసే కంటే. ఇప్పుడు క్వీన్ ఆఫ్ పెంటికల్స్ వాళ్ళు అనుకుంటున్నారు ఈ టవర్ కార్డ్ నుంచి బయటపడి కంపల్సరీ ఒకవేళ మీరు వాళ్ళకి హెల్ప్ చేసి ఉంటే, ఇప్పుడు టవర్ కార్డు మనీ గురించే కానీ వచ్చి ఉంటే మీ మనీ మీకు ఇచ్చి, అంటే మీరు వాళ్ళకి బాగా స్ట్రగుల్స్ అయినటువంటి సందర్భంలో మీరు మనీ ఇచ్చి ఉంటే మీ మనీ మీకు తిరిగి ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. చాలా బాగుంది రీడింగు. ఇలా ఉన్నాయి వాళ్ళ ఆలోచనల తీరు. అంటే వాళ్ళకి అట్లా అసలు ఏంటో మరి గో ఇలా అనుకుంటారు, మళ్ళీ భారంగా ఆలోచిస్తారు. వాళ్ళకి కొన్ని బాధ్యతలు చాలా ఉన్నట్లున్నాయండి. గత లైఫ్ కూడా కాస్త గుర్తుకొస్తుంది వాళ్ళకి. ఆ గత లైఫ్ గుర్తుకొచ్చే వరకు వాళ్ళకి కట్టి పడేసినట్లు బందీలాగా అయిపోతారు. మళ్ళీ వాళ్ళే ఏంటో ఆలోచనలు మీ మధ్యలో ఉండేటువంటివి అసలు చూస్తూ ఉంటారండి. మిమ్మల్ని దూరం నుంచే వాళ్ళు ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే మీరు ఫోన్లో చే ఫోన్ తీద్దామా చేద్దామా అన్నట్లు ఆలోచిస్తారు. మళ్ళీ లెఫ్ట్ అయిపోతారు వాళ్ళు. చూద్దాం చూద్దాం అన్నట్లుంటారు, మళ్ళీ లెఫ్ట్ అయిపోతారు. ఎందుకంటే గతాన్ని ఊకే క్యారీ చేస్తున్నారు వాళ్ళు. ఎందుకనంటే వాళ్ళు మీరు చాలా నిజాయితీ పరులు, మిమ్మల్ని ఏమననీకి రాదు అన్నట్లు కూడా వాళ్ళు అంటున్నారు. ఎందుకంటే మీరు ఒకవేళ కమిట్మెంట్ అడిగింటే ఇవన్నీ ఆలోచిస్తారు. కమిట్మెంట్ ఇంత మంచి వ్యక్తులను the హెర్పెంట్ కార్డు వచ్చింది కదా, ఏడ చూడలేదు అని చెప్పేసి వాళ్ళ లైఫ్లో మీలాంటి పర్సన్ని మరి ఎవరిని చూడలేదని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇక నుంచి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి కంపల్సరీ అని చెప్పేసి కూడా అనుకుంటా ఉన్నారు. ఇదండి మనం జడ్జిమెంట్ కార్డుతో ఎండ్ చేద్దాము. మీరు ఆధ్యాత్మిక చింతనలో ఉన్నారు, స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్స్, లేదంటే యూనివర్స్ కలిపినటువంటి రిలేషన్ మాది అని చెప్పేసి గ్రాటిట్యూడ్గా ఉన్నారు, లేదంటే మమ్మల్ని మళ్ళీ తిరిగి కలుపు అని చెప్పేసి యూనివర్స్కి అడుగుతున్నట్లు కూడా అనుకోవచ్చండి. మొత్తం మీద చాలా పాజిటివ్గా, పాజిటివ్ నెగిటివ్ అన్నీ చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి వాళ్ళు. ఇలా ఉన్నది వాళ్ళ ఆలోచన తీరు. మరి ఈ ఆలోచన తీరు మీద మీ పర్సన్దా ఎవరిది అనేటువంటిది అంటే మనకు ఫస్ట్ ఫస్టే గుడ్ న్యూస్. మళ్ళీ ఏంటంటే మ్యారేజ్ పరంగా మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. Thank you so much అండి. ఇప్పుడు మనము ఏంజల్ గైడెన్స్ కూడా తీద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, మరి చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
మీరు మా పర్సన్ ఇంకా ఎప్పటికీ అలానే ఉంటారా అనేటువంటిది అంటే ఒక వన్ వీక్, ఒక ఫైవ్ డేస్, త్రీ డేస్ ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్లో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని వాటర్కి ఓ నైన్ టైమ్స్ చెప్పి మా పర్సన్ నేను కలిసి ఇంతకు ముందులాగా హ్యాపీగా ఉంటున్నందుకు విశ్వానికి కృతజ్ఞత అని చెప్పేసి వాటర్ తీసుకోండి. అఫర్మేషన్ రాయండి ఎల్లో పేపర్ రెడ్ పెన్తో లెవెన్ టైమ్స్. అట్లా అట్లా మీ పర్సన్ మీకు పాజిటివ్గా మారేటువంటి అవకాశం ఉంటుందండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ ఇంకా మీకు ఈ వీడియోలో లభించిన దానికంటే ఇంకా లభించబోతుందంట. మీకు రొమాన్స్ మీ లైఫ్లో రాబోతున్నాయంటండి. ఇంకా మనకి రీడింగ్కి తగ్గట్లు వస్తుంది కదా, ఇప్పుడున్న సిచ్యువేషను మీకు చక్కబడుతుంది, కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుందని అని చెప్పేసి చెప్తున్నారండి యూనివర్స్ మీకు. Thank you so much అండి. ఆ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. త్రిబుల్ టూ అని చెప్పి టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసినందుకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.